Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
హాయ్ అండి, welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే అగైన్ మన కొత్తపేట అంబికా శారీస్ వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. సో అందరూ అడుగుతున్న డోలా కట్ సారీ కలెక్షన్ అనమాట, సరికొత్త కలెక్షన్ చూసేసేయండి. డిజైన్ వైజ్ అయితే వన్ బై వన్ ఇక్కడ పెడుతూ ఉన్నారు. ఇది కూడా మనకి ఫైవ్ టు సిక్స్ మీటర్స్ అయితే వస్తుంది. కటింగ్ ఎక్కడికైనా రావచ్చు జాయింట్ అనేది. అండ్ రేట్ అయితే మీకు నూట అరవై రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఇంత క్లియర్గా ఫస్టే డీటెయిల్స్ అన్నీ చెప్పేశాను. సో ఇప్పుడు ప్రశాంతంగా కలెక్షన్ చూసి నచ్చినవైతే కొనుక్కోండి. జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది, క్లియర్గా చెప్పా. మళ్ళీ ఫోన్ చేసి ఎక్కడికి వస్తుంది, సో పక్కా కుచ్చిళ్ళు జాయింటా, ఇలాంటి క్వశ్చన్స్ క్వేరీస్ అయితే అడగద్దు. సింగిల్ అయినా ఇస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు. మల్టిపుల్స్ తీసుకోవచ్చు, సింగిల్స్ తీసుకోవచ్చు. హోల్సేల్ రిటైల్ ఎలాగైనా నూట అరవై రూపాయలు. చూడండి ఇక్కడ పెడుతున్నారు కదా వన్ బై వన్, ఇదిగో. సో దేనికి అవి హైలైట్గా అయితే ఉన్నాయండి ఈ బండిల్స్. మంచి గ్రీన్కి pink colour combination, gold zari అయితే ఇస్తున్నారు. రామా బ్లూ అంటారు కదా, సో అలా అయితే వస్తుంది. ఎల్లోకి మళ్ళీ ఆ బ్లూ కాంబినేషన్, స్నఫ్ కలర్కి చక్కగా గోల్డ్ డబల్ కలర్స్ అయితే మీకు లైట్ కలర్, డార్క్ కలర్ అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఇలాగ మనకి double style, double border style కూడా అయితే ఇస్తున్నారు. అదే కొంచెం అదిగో. సో మంచిగా మీకు ఇట్లా అసలు ఈ బార్డర్స్ కొనుక్కోవాలి ఆ రేటుకి. అలాంటిది ఇక్కడ మనకి ఓవరాల్గా six metres, five to six అండి. క్లియర్గా వినండి, ఎగ్జాక్ట్ సిక్స్ కాదు, ఫైవ్ టు సిక్స్ అంటే ఐదు, ఐదు పావు, ఐదున్నర, ఆరు. సో ఇలా ఈ మూడు మెజర్మెంట్స్లో వస్తుంది అనమాట ఏదైనా. చూస్తున్నారా కలర్ ఒకటైనా ఎంత బాగుందో, ఇదిగో. సో ఇందాక మనం చూసాం కదా సేమ్లో, కానీ ఫస్ట్ తీసుకునే వాళ్ళకే దొరుకుతాయి. మళ్ళీ మీరు ఎప్పుడో వీడియో చూసి అడిగితే ఉండదు కలెక్షన్ అనేది. సో ఫస్ట్ ఎవరైతే చూసి పింక్ చేసుకుంటారో వాళ్ళకైతే బెస్ట్ కలెక్షన్ అనమాట.
లెహంగాస్కి, క్రాప్ టాప్స్కి, లాంగ్ ఫ్రాక్స్కి సో చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఎల్లో అయితే మీకు హల్దీస్ ఉంటాయి కదండి, హల్దీలకి బాగా పనికి వస్తాయి. ఇగో ఇలా ఉన్నాయి ఎల్లోలు కూడా తీసి మీరు లాంగ్ ఫ్రాక్స్ కానీ హాఫ్ సారీ డిజైన్ చేయించుకున్నా మనకి ఏంటంటే తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. సో తక్కువ బడ్జెట్లో మంచి డిజైన్గా అయితే మీరు స్టిచ్ చేసుకోవచ్చు.
హల్దీ అంటే ఒక్క రోజేగా మేడం వాడేది వాళ్ళు. వన్ డే
హల్దీకి అయితే మనం ఆ డేకే కాబట్టి అంటే తక్కువ బడ్జెట్లో మంచి హెవీగా కనిపిస్తారు అనమాట. ఇవి కూడా మంచి జ జరీ బార్డర్స్ మనకి కట్ కాన్సెప్ట్ కాబట్టి ఈ రేట్కి ఇస్తున్నారు. అదే ఫుల్ అయితే మీకు మళ్ళీ ప్రైజెస్ మారి. మ్యాష్ మిలన్ కూడా వచ్చిందండి, మ్యాష్ మిలన్.
మ్యాష్ మిలాన్ వస్తుంది, అన్నీ వస్తాయి.
ఓకే, సో మా
అన్ని పర్టికులర్గా మ్యాష్ మిలాన్ అంటే చెప్పలేము మేము,
అదేలేండి, అందుకే సో మ్యాక్స్ అయితే డోలా అండి, అంతే dola cut sarees అది అంతే.
అంతే. మ్యాష్ మిలాన్ కూడా రావచ్చు, దాంట్లోనే వస్తుంది. మళ్ళీ సార్ మ్యాష్ మిలాన్ సపరేట్గా చూపించండి,
సో అందుకే అలా అయితే పదం వాడట్లేదు.
వాళ్ళు సపరేట్గా చూపిండి అంటారు మళ్ళీ.
ఓకే, సో మళ్ళీ అలా అయితే ఎవరు అడగద్దు దయచేసి. ఇలా చూస్తున్నారు కదా, సో మంచి డిఫరెంట్ డిజైన్ అండ్ స్టైల్స్ ఎంత బాగుందో చూడండి, భలే ఉంది. లైట్ చిక్కు కలర్కి మంచి హై లుక్ ఉంటుంది అనమాట, కడితే భలే ఉంటాయి ఇవి, బాగుంది. డిజైన్లు కూడా అబ్జర్వ్ చేశారా? కొత్త డిజైన్స్ చాలా ఉన్నాయి ఇందులో మీకు. సో ఎప్పటికప్పుడు బండిల్స్ మారుతుంటాయండి.
దాంట్లో మీకు
ఆహా, ఇగో ఇంకో కలర్ కూడా వచ్చింది మనకి.
దాంట్లో ఇంకో కలర్
ఇదిగో రత్నావళి కలర్, అసలు భలే ఉందే. చూస్తున్నారా కలర్ బట్టి సేమ్ డిజైన్ అయినా వేరియేషన్ ఎలాగా డిఫరెన్స్ అనేది అంటే కనిపించడం బాగా కనిపిస్తుంది అనమాట. అట్లా అదే కడితే ఇంకా అవుట్ఫిట్ మారుతుంది, భలే వస్తుంది ఇంకా కట్టుకుంటే కూడా అసలు భలే ఉంది. హ్యాపీగా వీడియో కాల్ కూడా చేయొచ్చండి. మోర్ దెన్ టెన్ ట్వంటీ తీసుకునే వాళ్ళకి మంచిగా మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. వీడియో కాల్ చేసి నచ్చిన కూడా కొనుక్కోవచ్చు. నూట అరవై రూపాయల కలెక్షన్. ఇదిగో మనకి వాలియట్ స్టైల్లో డిఫరెంట్ ఉంది. సో ఇలా చూడండి కలెక్షన్ అయితే మనకి డోలా కట్స్లోని చాలా బాగున్నాయి అన్నమాట. హ్యాపీగా కొంచెం ఫాస్ట్గా అయితే తీసేసుకోండి. ఇక్కడ ఉండే వాళ్ళు అనుకో డైరెక్ట్ షాప్కి వచ్చేయండి. షాప్కి వస్తే ఉన్న వాటిలో నచ్చిన కొనుక్కో, అంటే మీరు ఫోటో పెట్టి అవి అయిపోయి అని మీరు ఫీల్ అవ్వకుండా చక్కగా డైరెక్ట్ షాప్కి వచ్చేసారనుకో ఉన్న వాటిలో ఫాస్ట్గా మీకు నచ్చిన మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్న వాళ్ళకి ఎలాగ తప్పదు, హ్యాపీగా ఇట్లా మీరు పిక్స్ షేర్ చేయండి. లేదు అంటే అంటే ఎక్కువ తీసుకుంటే మీరు వీడియో కాల్ కూడా చేయొచ్చు. అసలు డిజైన్ చూడండి భలే ఉంది. గ్రీన్లో ఒకటి వచ్చింది మనకి డిఫరెంట్గా, ఇదిగో చూసుకోవచ్చు. సేమ్లో డిఫరెంట్ కలర్స్ అన్నమాట.
ఇదైతే గ్రీన్ భలే.
ఓకే, గ్రీను వైలెట్ భలే ఉందండి అసలు. ఈ డిజైన్ ఎంతవరకు రాలే, బాగుంది, కొత్త డిజైన్ అనమాట.
ఇన్ని ఫ్లోరల్ మొత్తం ఫ్లోరల్ అవన్నీ లాంగ్ ఫ్రాక్స్ బాగుంది.
సో ఈ బండిల్ అంతా అసలు డిజైనింగ్ ఏముందండి, ఒక మంచి టైలర్ దొరకాలి కానీ ఈ బడ్జెట్లో తీసుకెళ్ళి స్టిచ్చింగ్ చేయించుకుంటే బాగుంటాయి.
ఇంత శారీస్ అమ్ముతున్నా అంటే టైలర్ సెట్ అయినట్టే వాళ్ళకి కూడా.
అదే మంచిగా టైలర్స్ మంచిగా సపోర్ట్ చేస్తున్నారండి నిజంగా అసలు. లేకపోతే మనం కలెక్షన్ పెట్టగానే within one hour almost collection అయితే సోల్డ్ అవుట్ అయిపోతుంది. సో మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా మీరు ఇలా ఈ విధంగానే ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తే ఇంకా కలెక్షన్స్ చాలా చాలా అయితే తీసుకొస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు. ఇంకా త్రీ మీటర్స్ కూడా అడుగుతున్నారు, చూద్దాం నెక్స్ట్ అప్లోడ్స్లో మేబీ ఆ కలెక్షన్ షేర్ చేయడానికి అయితే ట్రై చేసేస్తాను. మీ మన ambica sarees నుంచి కొత్తపేట అండి, పద్మాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్లో అయితే వస్తుంది. ఆల్రెడీ అందరికీ తెలిసిపోయింది, కొత్తగా చూసే వాళ్ళ కోసం అనమాట అడ్రస్ మరి ఒక్కసారి. అండ్ కాంటాక్ట్ నెంబర్ ఇంకా నాకే వాట్సాప్లో షేర్ చేస్తున్నారు పిక్స్, దయచేసి నాకు పెట్టకండి. ambica sarees అని అక్కడ కలెక్షన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి వాళ్ళ షాప్ పేరు పెట్టి కిందనే టెన్ డిజిట్స్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు పిక్స్ షేర్ చేయండి, అప్పుడు మీకు కలెక్షన్ అంతా కూడా హ్యాపీగా అయితే చూడొచ్చు అనమాట.
గ్రీన్
వాళ్ళు రిప్లై ఇస్తారు మీకు. చూడండి ఎలా ఉన్నాయి, ఇదిగో. సో గ్రీన్లో వైలెట్లో ఉన్నాయి, రెండు రంగుల్లో వచ్చింది డిజైన్ మీకు. నెక్స్ట్ మంచి గ్రేప్ వైన్,
ఈ షేడ్ ఇది వైలెట్ తేడా పడుతుంది మేడం.
ఆహా గ్రీన్ వచ్చింది ఇదిగో,
దీంట్లో వైలెట్ ఒకటి ఉంది, గ్రేప్ కలర్, ఇది ఈ కలర్లోది బాగా వైలెట్ పడిపోయింది.
వైలెట్. ఓకే, సో కన్ఫ్యూజ్ అవుతారేమో ఒకసారి, అందుకే కన్ఫర్మ్.
ఒక ఆమె పంపించా పాపం, అది పంపిస్తే నాకు పెట్టింది ఇది, నువ్వు పంపించింది ఇది అని చెప్పి అడిగింది.
అయ్యో
మేడం అదేదో ప్రాబ్లం వచ్చిందండి, కెమెరా ప్రాబ్లం.
ఓకే, కొన్ని కలర్స్ ఇప్పుడైతే ఇక మీకు ఎగ్జాక్ట్ వస్తుంది. ఏమైనా కలర్ చేంజ్ అయితే నేను మెన్షన్ చేస్తాను. సో ప్రెసెంట్ అయితే ఎగ్జాక్ట్గా వస్తున్నాయండి.
అదే అన్న మేడం మీరు చేస్తే నేను
సో చూడండి ఇలా అయితే ఉన్నాయి చక్కగా. ఇగో కస్టమర్స్కి అలా మనకి కాల్స్ వస్తూనే ఉంటాయి. కొంచెం వీడియోలో ఉన్నారు కాబట్టి సో హోల్డ్లో పెట్టారనమాట ఒక టెన్ మినిట్స్. చూసుకోండి అసలు బర్డ్స్ డిజైన్, మళ్ళీ ఇందులో ఫ్లోరల్, మళ్ళీ బ్లూ కలర్ కాంట్రాస్ట్. ఇగో మంచి బ్రింజాల్కి పింక్ కలర్ కాంబినేషన్, మళ్ళీ బ్యాక్ సైడ్ లైన్స్ చాలా డిఫరెంట్గా ఉంది కలెక్షన్ అయితే. పెసర్ గ్రీన్ కలర్కి ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇవి మూడు వచ్చినట్టు ఉన్నాయి సేమ్, అదే ఒక మూడో నాలుగో ఉన్నాయి చూసుకోండి.
ఉన్నాయి అవి ఉన్నాయి
ఈ కలర్ వాంటింగ్లో ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా తీసుకోండి.
కలర్లో
సో చూడండి ఎంత బాగున్నాయి కలెక్షన్లు, డిజైన్లు అయితే సూపర్ సూపర్ కలెక్షన్ అండి నిజంగా. దేనికి అదే హైలైట్గా అయితే డిజైన్ వైజ్ కూడా మంచి హైలైట్ డిజైన్స్ ఉన్నాయి చూడండి, ఎంత డిఫరెంట్గా అయితే వస్తున్నాయి. రెగ్యులర్గా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే కలెక్షన్ అనేది హ్యాపీగా చాలా క్రిస్టల్ క్లియర్గా అయితే డిజైన్స్ కలర్స్ అయితే అందరికీ అర్థమవుతాయి. ఇదిగో ఎందుకంటే అసలు ఎన్ని పెడితే అన్ని కలర్స్ చాలా ఫాస్ట్గా అయితే అయిపోతున్నాయి. ఇగో మంచి గ్రీన్, థిక్ మెహందీ గ్రీన్ కన్నా గ్రీన్ ఉంది, అండ్ బ్లూలోలి అసలు బాగా ఉన్నాయి ఈసారి కలెక్షన్ డిజైన్లు అయితే చూసుకోవచ్చు.
చాలా వచ్చింది.
ఫ్యాబ్రిక్ గురించి అయితే చెప్పనవసరం లేదండి, ఆల్రెడీ మనం చాలా షేర్ చేస్తూనే ఉన్నాము. బట్ ఎన్ని పెడుతున్నా కూడా అందరూ మళ్ళీ డోలా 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 అడుగుతున్నారు. సో అందుకే మీకోసం మళ్ళీ డోలా కలెక్షన్ అయితే తీసుకొచ్చాను అనమాట.
ఎంత ఆల్ ఓవర్ ప్రింట్స్ ఫ్రాక్స్కి బాగుంటాయి.
అదే బాగున్నాయి అసలు.
మెయిన్ ఫ్రాక్స్కి అడిగారు చాలా మంది.
అదే లాంగ్ ఫ్రాక్స్కి చక్కగా can can వేసి కుడితే ఇంకా అంటే డిజైన్ అనేది బాగా ఇంకా బాగుంటుంది క్రాప్ టాప్కి కానీ. ఇవి ఇప్పుడు వన్ మినిట్ సారీస్ కింద కూడా వస్తున్నాయి కదండి, triple nine twelve double nine అలా డిజైన్ చేస్తున్నారు కదా, జిప్ అండ్ గో కిందన.
మీరు పెడుతున్నారుగా స్టేటస్లో.
అదే స్టేటస్లో మేము కూడా పెడుతున్నా, అంటే మాకు ఆన్లైన్ గ్రూప్స్లో వస్తున్నాయి అవి. ఇలా అలా డిజైన్ చేయించుకోవడానికి బాగుంటాయి అన్నమాట చక్కగా. ఇవి మనకి ఎంత అండి, నూట అరవై రూపాయలకి వస్తుంది. పోనీ టైలర్ ఒక మనకి ఐదు వందలు తీసుకున్నా ఐదు వందల అరవైకి బాగుంది.
చూడండి క్వాలిటీ ఎలా ఉందో.
అదే మెత్తగా వచ్చింది.
చూడండి డిఫరెంట్ సేమ్లో కలర్, త్రీ కలర్స్, ఇదో కలర్, ఇదో కలర్, ఇదో కలర్.
ఇంకో ఇది అలానే వచ్చింది, ఇంకొకటి అదే బాగుంది, మెత్తగా ఉంది. ఇది మన ప్యూర్ లెనిన్ అలా వచ్చింది. మళ్ళీ దానికి మంచి బార్డర్, zari border. సో ఇలా చెప్పలేమండి, మళ్ళీ వాళ్ళు బండిల్స్ సపరేట్ చెయ్యరు కదా. సో వచ్చిన బండిల్స్ని మీకు ఇలాగ ఓపెన్ చేసి ఇక్కడ మనం వీడియో పెట్టేస్తున్నాం అనమాట. వీడియో కాల్ చేసుకునే వాళ్ళకి అలా కలెక్షన్ చూపించేస్తారు, గబగబా పిక్ చేసి ఇస్తారు. సో అందుకే చెప్తున్నాను, మీరు ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ కొడితే వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. ఫస్ట్ చూసి నచ్చినవి కొనుక్కోవచ్చు, లేట్ అవ్వకుండా. లేట్ అయ్యే కొద్దీ కలెక్షన్ సేల్ అయిపోతుంది. ఇదిగో సో ఎంత ఫ్యాన్సీగా, ఫ్యాన్సీ అనకూడదండి, మెత్తగా ఉన్నాయి చీరలు, pure dola with zari style borders భలే ఉన్నాయి. సో దేనికి అదే హైలైట్ అనమాట. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మీకు మళ్ళీ ఇంకా ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఫైవ్ టు సిక్స్ మీటర్స్ అయితే వస్తుంది, నూట అరవై షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.